ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో లెక్కించలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు గడిచిన కాలమంతా కూడా ఆయన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడినందుకు దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి యేసుతో సహవాసమైన ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా మన బలపరుస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి మహిమ చెల్లిస్తూ ఈ దిన ధ్యానము కొరకు యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యాన్ని మనం చూడగలిగినట్లయితే ఇక్కడ చెబుతున్నాడు, మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అనే మాట చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ దేవుని యొక్క లేఖనాల్లో చెప్తున్న మాట ఒప్పుకొనుట, ఒప్పుకొని యెడల ఆయన నీతిమంతుడు గనక మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు అని చెప్తున్నాడు. ఎందుకంటే మనం పాపం లేదని చేయలేదని చెప్పుకుంటే కనుక ఆయన అబద్ధికునిగా చేస్తాము అని దేవుని యొక్క లేఖనం మనకి తెలియజేస్తుంది. కనుక ఈ యొక్క మాటను బట్టి మనము ఒప్పుకొనుట అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెత గ్రంథంలో కూడా అంటాడు, అతిక్రమణను దాచిపెట్టేవాడు వర్ధిల్లును కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడని దేవుని యొక్క లేఖనము స్పష్టంగా తెలియజేస్తుంది. ఏదైనా ధ్యానం కొరకు మనం ఒప్పుకొనుట అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మరి దేవుని యొక్క లేఖనాల్లో మరి అదే మొదటి యోహాను పత్రికలో 4వ అధ్యాయంలో 15వ వచనంలో చూస్తే, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్న వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు అంటాడు. అంటే మనం పాపాలు ఒప్పుకోవాలి, తర్వాత యేసు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి అని దేవుని యొక్క లేఖనాల్లో మరి చూడగలుగుతున్నాం. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనంలో కూడా చూస్తే, ఏలయనగా నీతి కలిగినట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొను. అంటే రక్షణ కావాలంటే నోటితో ఒప్పుకోవాలి అని దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. అదే 10వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, మరి అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపినని హృదయమందు విశ్వసించినట్లు నీవు రక్షింపబడతావు అంటాడు. ఇక్కడ కూడా నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే మనం ఏమవుతామంటే రక్షింపబడతామని దేవుని యొక్క లేఖనాల్లో చూడగలుగుతున్నాం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించదము. అంటే ఆయన నామాన్ని కూడా ఒప్పుకోవాలి అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం చూడగలిగినట్లయితే, వీరందరూ ఆ వాగ్దాన ఫలం అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి పొందిరి అంటాడు. అంటే భూమి మీద ఉన్నప్పుడు మనం ఏమని ఒప్పుకోవాలంట? పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని మరి విశ్వాసం గలవారు మృతి పొందినట్లుగా మనము ఆ లేఖనాల్లో చూస్తున్నాం. మనం కూడా అలాగా పరదేశులు యాత్రికులమై ఉన్నామని ఒప్పుకోవాలని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తుంది. మరి తిమోతికి రాసిన మొదటి పత్రికలో మరి చూస్తే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 13వ వాక్యంలో కూడా అక్కడ పౌలు తిమోతికి రాస్తూ మాట చెప్తాడు. ఏమిటి అంటాడంటే, మరి సమస్తమునకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుట అంటాడు. అంటే వాళ్ళు మరి యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించడానికి వారు ధైర్యముగా దేవుని ఎదుట ఒప్పుకున్నారు. అలాగే పొంతి పిలాతు ఎదుట కూడా మరి ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చినట్లుగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూడగలుగుతున్నాం. ఈ ఒప్పుకొనుట అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మరి ఈ దినం మనం పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు కనుక ఈ ఒప్పుకోలు అనేది మరి నోటితో చెప్పడం కంటే మిన్నయైనదని మనం చూస్తున్నాం. కాబట్టి మనం మొదటిగా పాపాలు ఒప్పుకున్నాం, రెండవదిగా క్రీస్తుని ఒప్పుకున్నాం, మూడవదిగా రక్షణ ఒప్పుకున్నాం, తర్వాత యేసుని ప్రభువుగా ఒప్పుకున్నాం, నాలుగవదిగా మరి ప్రత్యేకించబట్టకు, అంటే భూమి మీద మేము పరదేశంలో యాత్రికులం అని ప్రత్యేకించబట్టకు ఒప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి చివరిగా క్రీస్తు సొత్తు అయిన వారి ఎదుట మరి ఒప్పుకోలుగా మనం చూస్తున్నాం. అంటే మేము ధైర్యంగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చినట్లుగా వీళ్ళు చూస్తున్నాం. సో కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ ఒప్పుకోలు లేకపోతే ఈ ఒప్పుకొనుట అనేది మనం కూడా చేసినప్పుడు దేవుడు మనల్ని కూడా ఆ రీతిగా మరి సమస్త దుర్నీతి నుండి విడిపిస్తాడు. మరి అలాగే మనకు రక్షణ ఇస్తాడు. మరి పరదేశులుగా యాత్రికులుగా మరి ఆయన రాజ్యానికి పాత్రలుగా చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. అలాగే అనేక మంది మధ్యన క్రీస్తుని సాక్షార్థంగా ఒప్పుకోవడానికి కూడా దేవుడు సహాయం చేస్తాడు. అటు కృప కలిగిన దేవుని యొక్క వాక్యము మనందరి వెనుకల్లో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, మరొకసారి ఈ దినము మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. నీ నామ మహిమార్థమై మేము నాయన తండ్రి మా యొక్క పాపములు మీ ఎదుట ఒప్పుకున్నప్పుడు మమ్మల్ని సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తావని నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడారు. అయ్యా, మిమ్మల్ని ప్రభువుగా మేము నోటితో ఒప్పుకోవాలని, హృదయమందు విశ్వసించబడినప్పుడు మాకు రక్షణ వస్తుందని చెప్పారు. అలాగే తండ్రి నాయన, మేము నాయన ప్రభు నీ నామాన్ని నాయన ఒప్పుకోవడానికి, అలాగే ప్రభా మేము భూలోకంలో ప్రత్యేకించపరచబడిన వారుగా ఉన్నామనే విషయాన్ని ఒప్పుకోవడానికి, అయ్యా నీ సొత్తైన వారి ఎదుట ధైర్యంగా సాక్ష్యం చెప్పడానికి, అయ్యా ఈ లేఖనాలు ఎవరైతే వింటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదములు కృపను కలుగునట్లు మీ కృప తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరతల కొరకు pastor Mohan 9848617879. May God bless you.